నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని చికెన్ కర్రీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఈ విధంగా మసాలాలతోనే లైట్గా మసాలాలు వేసుకొని ఈజీగా చేసుకునే ప్రాసెస్ చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు ముందుగా అయితే ఒక బాండి పెట్టుకొని దాంట్లోనే ఆరు పావులు ఆయిల్ అయితే వేసాను, ఆరు ఏడు పావులు ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, బిర్యానీ మసాలాలు, రెండు లవంగాలు, చెక్క, స్టార్ నసి, బండ పువ్వు వేసి కొంచెం వేయించుకోవాలి అలాగా. తర్వాత అది కొంచెం వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నాను. అలా వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే కొంచెం త్వరగా వేగిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకునే రెసిపీ, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్పూన్నర పసుపు అయితే వేసాను నేను. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. మసాలాలు అయితే తక్కువ మసాలాలతోనే వండుతున్నానండి. బ్యాచిలర్స్ దగ్గర నుండి వంట రాని వారు కూడా ఈజీగా చూసి నేర్చుకోవచ్చు. ఈ విధంగా ఒక స్పూన్ అంతా, ఒక మీడియం సైజు స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక పెద్ద స్పూన్తోని మసాలాలు ఇంట్లోనే తయారు చేసుకున్నది లవంగాలు, చెక్క, కొబ్బరి కొంచెం వేసి అలా గ్రైండ్ చేసి వేసాను. ఇప్పుడు పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం ఇలా ఒక్క నిమిషం పాటు అల్లం పేస్ట్ది. తర్వాత ఇక్కడ చికెన్ అయితే నేను ఒక వన్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఉప్పు నీటిలో వేసి పక్కన పెట్టాను. ఉప్పు నీటిలో వేస్తే జ్యూసీగా ఉంటుందన్నమాట కర్రీ, మనకి చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి ఈ విషయాన్ని, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా కనుక ట్రై చేస్తే థిక్ గ్రేవీతోని మంచిగా వస్తుందన్నమాట. ఇలా ఒకసారి కలిపేద్దాము. మీడియం ఫ్లేమ్లో ఉంచి అలా కలుపుతూ ఉండాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు కలుపుతూ ఉండు అలాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. వేసుకున్న తర్వాత వాటిని కూడా కలిపేసుకుందాము. కొంచెం పుదీనా వేసాను. ఇప్పుడు కలిపేద్దాం. ఇది ఈ విధంగా కలుపుకోండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. చూడండి, మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి ఉడుకుతుంది. ఈ చికెన్లో ఉన్న వాటర్తోనే ఫిఫ్టీ పర్సెంట్ మనకి చికెన్ ఉడికిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి. తర్వాత ఈ ఉడుకుతున్నప్పుడే కారం వేసుకుంటే మనకి ముక్కలుగా పడుతుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. ముక్క తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటుంది. నేనైతే వన్ కేజీ చికెన్ కాబట్టి రెండు స్పూన్లు కారం వేసాను మీడియం సైజు స్పూన్తోని. మీరు ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవారైతే తక్కువ వేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఉడికించుకోవాలి.
మనకు మామూలుగా మీడియం సైజు ఒక గ్లాస్తో కానీ కప్పుతో కానీ పాలు తాగుతాంగా అంత క్వాంటిటీ ఉన్న గ్లాస్తోని కొన్ని వాటర్ వేసాను. మీరు కావాలనుకుంటే కొంతమంది చింతపండు కూడా యూజ్ చేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. ఒక సురుమితి వేస్తున్నాను. ఒకసారి కలిపేద్దాము. కసూరి మేతి వేసిన తర్వాత చికెన్ అయితే మనకు ఆల్రెడీ రెడీ అయిపోతుంది. ఈ వాటర్ వేసినాక ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. కొత్తిమీర కూడా వేసాను. ఈ విధంగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుదాము. చక్కగా థిక్ గ్రేవీతో వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే ఇంకొకరు బాగుంది అనే ఆలోచనతోనే లైక్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మనకెంతో గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది థిక్ గ్రేవీతో. మరి ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా నా ధన్యవాదాలండి. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా Nandana kitchen అనే ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.